ఎంత బాబు అది?
ఎంత రాది?
అదే దాని సైజేలే.
వా, దాది ఇంకా పెద్దగా ఉంది.
అట్లుంటది మనతోని.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందరికి అయితే కొత్త వ్లాగ్ అయితే వచ్చేసినాం. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అయితే మార్నింగ్ మార్నింగ్ బయలుదేరిపోయినాం కసాపురంకి అయితే. ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అక్కడ. ఇంకా మార్నింగ్ అయితే ఆటో వేసుకుని అయితే బయలుదేరిపోయాం నేను మా ఫ్రెండ్స్ మా ఊరు నుంచి అయితే. ఇంకా ప్యాపిలికి వెళ్ళాలి, ప్యాపిలి నుంచి గుత్తికి వెళ్ళాలి, గుత్తి నుంచి డైరెక్ట్ కసాపురము. చూడండి వీళ్ళే నా ఫ్రెండ్స్ అందరూ.
మీరంతా నా స్నేహితులు.
అప్పుడు రంగసామన్న అయితే మాలేసిండే, స్వామిమాల అయ్యప్పమాల. స్వామి పిలిచింటేనే వెళ్తున్నాం అందరం. ఇంకా ప్యాపిలికి అయితే వచ్చేసినాం. ఇంకా ప్యాపిలి నుంచి అయితే హైవే ఎక్కినాం. హైవేలో అయితే ఇక్కడైతే చూడండి మా మామ లారీకి దీనికైతే పోటీ ఉన్నాడు ఆటోకి. అది చూస్తే కొట్టుకొని అవుతుంది. ఇది చూడండి ఆటో చిన్నగా వెళ్తుంది, అయినా తగ్గేదే లేదంటున్నాడు. ఈ టెంపుల్ అయితే చూసినారు ఎప్పుడైనా? కొండ మీద ఉంటుంది. మనం హైవేలో వెళ్తుంటే కనపడుతుంది, కర్నూలు టు అనంతపురం హైవే. చూడండి, ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే welcome board వచ్చింది అనంతపురం డిస్టిక్ అయితే. మనం ఎంటర్ అయితే అయిపోయినాం ఆల్రెడీ అనంతపురం డిస్టిక్కి. ఇక్కడ నుంచి గుత్తికి వెళ్ళేసి ఇంకా గుత్తి నుంచి వెళ్ళిపోవాలా. మా మంచి చూడండి హాయ్ చెప్తున్నాడు ట్రైన్లో వెళ్ళేటోళ్ళకి. నా ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. మేమైతే ఇదుకు వచ్చేసినాం. ఇంకా టైం వేస్ట్ అని అవతల ఆటో ఇంకైతే రాలేదు. ఇక్కడ ఇంకో ట్రైన్ ఉంది, చూద్దామని వచ్చేసినాం ముందరికైతే. నా వెంటనే అయితే గుత్తి సిటీకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ పెట్రోల్ బంక్ అయితే వెళ్తున్నాము, ఎందుకంటే డీజిల్ కొట్టేయాలి కదా. ఫుల్ ట్యాంక్ చేయించేస్తే మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఏ ఇబ్బంది ఏమి ఉండదు. ఈ వీడియో మా డీసెంట్ బాయ్ చిన్న రీల్స్ చూసింటారు.
Thanks, love you.
ఇంకా మా మామ అయితే ఫుల్ ట్యాంక్ అయితే కొట్టిస్తున్నాడు చూడండి. ఇదైతే పటాఫటా తొందరగా అయిపోతుంది. ఆ వెంటనే అయితే ఇంకా పత్తికొండ రోడ్డుకి అయితే తిప్పేసినాడు ఆటో. ఈ రోడ్ నుంచి అయితే అక్కడ చర్చి ఉంటుంది. అక్కడ చర్చి రోడ్ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవాలి కసాపురం రోడ్డుకి. అంతా సింగిల్ రోడ్డు. ఇదే చర్చ్ ఫేమస్ గుత్తిలో, చాలా అంటే చాలా ఫేమస్, పెద్ద చర్చి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా చూసింటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా చర్చిని దాటేసుకుని అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి బ్రిడ్జి కింద అయితే చాలా అయితే చాలా వాటర్ ఉన్నాయి. మా డీసెంట్ బాయ్ చిన్న అయితే నిదానంగా తోలుతున్నాడు. మా వాడైతే దేవరు అనుకుంటే అయితే ఇంకా నీళ్ళని అయితే దాటేసినాడు. ఇది సింగిల్ రోడ్, ఇది చాలా చిన్నగా ఉంది బ్రిడ్జి కింద అయితే చూడండి ఒకసారి. ఇంకా ఈ వెంటనే అయితే వచ్చేసినాము, ఇంకా రీచ్ అయితే అయిపోయినాము కసాపురంకి. చూడండి ఇంకా మా వాళ్ళు అయితే దర్శనానికి రెడీ అయిపోయినాం. మా బ్యాచ్ ఇదే, వెళ్తున్నాము దర్శనానికి. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈరోజు సాటర్డే కాబట్టి చాలా అయితే చాలా రష్ ఉంది.
అక్కడికి వచ్చుకుందామా కాళ్ళు?
ఇంకా లోపలికైతే ఫోన్స్ అలవ్ లేవు, ఇంకా బయట పెట్టేసి అయితే వెళ్ళిపోతున్నాం దర్శనానికి అయితే.
కర్నూలా? అందుకు తొలకొచ్చిన మమ్మల్ని అందరినీ.
1 hour later.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా చాలాసేపు లోపల కూర్చొని ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే ప్రసాదంకి అయితే వెళ్ళాలి కదా. వెళ్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మా వాళ్ళు అయితే ఫోటోలు తీద్దాం రారా అంటే ఇంకా 4 ఫోటోలు అయితే దిగేసినాము. చూడండి గాయస్, చాలా అంటే చాలా రష్ ఉంది. ఎందుకంటే ఈరోజు మెయిన్ రీజన్ సాటర్డే కాబట్టి చాలామంది అయితే వస్తారు భక్తులు. ఇంకా వెంటనే అయితే మేమైతే ఇంకా ప్రసాదానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ లడ్డు, పులిహోర అయితే నా ఫేవరెట్, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. ఇంకా వెళ్ళిపోతున్నాము. మా వాళ్ళు చూడండి డీసెంట్ బాయ్ చిన్నవాడు మా బావగాడు అయితే వెళ్ళిపోతున్నాడు ఎప్పుడెప్పుడు తినాలని. ఇంకా వచ్చేసినాం, లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. చాలామంది ఉన్నారు. ఇంకా లైన్లో వెయిట్ చేసుకొని ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా టోకెన్ తీసేసుకొని అయితే లడ్డు పులిహోర తీసేసుకొని ఇంకా తినేసినాం. పులిహోర ప్యాకెట్ అయితే నేనైతే 2-3 తినేసిన, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం పులిహోర, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తినండి ఎప్పుడైనా వెళ్తే కసాపురంకి. నెక్స్ట్ అయితే పిల్లలకి అయితే బొమ్మలు కావాలని మా వాళ్ళు బేరం ఎట్ట మాట్లాడుతున్నారు.
ఎంత బాబు అది?
ఎంత రాది?
ఇచ్చినా
వా, దాది ఇంకా పెద్దగా ఉంది.
ఇదే పెద్దది. యా పెద్దది అక్క? ఇందాక అడిగితే నా ఇట్లాంటివి కదక్క. పడి కవర్లో పెట్టి. ఇదే సన్నది దానికంటే.
అట్లుంటది మనతోని.
చూసారా ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎట్లా బేరం మాట్లాడుతున్నారు చూసి నేర్చుకోండి మీరు కూడా, మా వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు చూడండి మా ఆటోలో ఫుల్ నిద్ర పోతున్నారు. నేనైతే తిరిగి తిరిగి అలసిపోయినట్టు ఇంకా పెద్దగా ఫుల్ నిద్ర, ఇంకా ఇంటి పోయేలోపు నిద్రపోయినారు. ఇంకా వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్ ఇంటికి అయితే. ఇంకా బాయ్ ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.